మొత్తానికి మన కూతురు మ్యారేజ్ జరిగింది. నాకు చాలా సంతోషంగా ఉంది. ఎలా మెలుగుతుందో ఏంటో.
అవన్నీ దేవుడు చూసుకుంటాడు. ఎప్పుడు ఏ జ్ఞానం కావాలి, ఎలా నడుచుకోవాలనేది అన్నీ ఆయనే చూసుకుంటాడు. మన బాధ్యత కేవలం తను సంతోషంగా ఉండేలా ప్రార్థన చేయడం అంతే.
ఇంకా మేము బయలుదేరుతాం అన్నయ్య గారు, ఆలస్యం అవుతుంది.
సరే అమ్మా.
సరేనండి.
జాగ్రత్త తల్లి.
సరే డాడీ.
ఏం వంట చేస్తున్నావు?
చారు పెడుతున్నాను అత్తయ్య.
అవునా, ఏదైనా ఫ్రై కూడా చెయ్యి.
సరే అత్తయ్య.
అవును, నీకు ఒంట్లో బానే ఉందా?
హా, బానే ఉంది అత్తయ్య.
ఏం లేదు, ఊరికే అడిగాను. ఇదిగో వాడికి జ్యూస్ అంట ఇచ్చిరా.
సరే అత్తయ్య.
ఆగు. అవును, ఏం ఆలోచిస్తున్నారు? ఏమైనా అనుకున్నారా?
దేని గురించి అత్తయ్య?
అదేనమ్మా, మీకు పెళ్ళయి 6 నెలలయ్యింది. ఇంతవరకు ఏ విషయం చెప్పలేదు. మీరు మీరు ఏమైనా అనుకున్నారా ఏంటి?
అదేం లేదత్తయ్య, దేవుడివ్వాలి అంతే.
దేవుడే ఇస్తాడు, కానీ మీరు ప్రయత్నం చేయాలి కదా. మీరొద్దనుకుంటే దేవుడు మాత్రం ఎలా ఇస్తాడు?
లేదత్తయ్య, మేమేం వద్దనుకోవట్లేదు. పిల్లలు దేవుడిచ్చే బహుమానం, మేమెందుకు వద్దనుకుంటాం?
చూడమ్మా, మా ఇండ్లలో అందరికీ 5 నెలలోపే ప్రెగ్నెన్సీ వచ్చింది. నాకే కానీ, మా తోటి కోడలకే కానీ, మా యారలకే కానీ అందరికీ 5 నెలలలోపే ప్రెగ్నెన్సీ వచ్చింది.
అత్తయ్య, అది ఒక్కొక్కరి ఒంటి తీరును బట్టి కూడా ఉంటుంది. అయినా దేవుడిస్తే అది ఎంతసేపు?
సరే, ఇంకో 2 నెలల్లో నువ్వు నీళ్ళు పోసుకున్నావని చెప్పాలి, అర్థమైందా? వాడికి కూడా చెప్పు.
సరే అత్తయ్య.
ఏమైంది? దీని గురించో దీర్ఘంగా ఆలోచిస్తున్నావు?
ఈరోజు అత్తయ్య ప్రెగ్నెన్సీ గురించి అడిగింది.
అయితే?
ఈ 2 మంత్స్లో కంపల్సరీ కన్సీవ్ కావాలి అన్నట్టు అంటున్నారు.
అదేంటి, అదేదో మనం తయారు చేసే బొమ్మనా? దేవుడివ్వాలి.
నేను అదే చెప్పాను, దేవుడివ్వాలి అని.
వదిలే, వాళ్ళు అలాగే అంటారు. మనమేం వద్దనుకోవట్లేదు కదా.
మహోన్నతుడా, గొప్ప దేవా, నీకు వందనాలు తండ్రి. ప్రతి విషయంలో నాకు తోడుగా ఉండి నడిపిస్తున్నందులకై నీకు వందనాలు దేవా. అన్ని విషయాలలో నీ కృపతో నన్ను నింపి సంతోషకరమైన జీవితాన్ని నాకు ఇచ్చావు దేవా. ఎప్పుడు ఎవరికి ఏమివ్వాలో నీకు బాగా తెలుసు దేవా. నాకేం కావాలో నాకన్నా కూడా నీకే ఎక్కువ తెలుసు తండ్రి. పిల్లల విషయంలో నీ కృపను నాకు అనుగ్రహించండి. దయచేసి గర్భఫలాన్ని నాకు అనుగ్రహించండి.
నన్ను అన్ని విషయాలలో ఆశీర్వదించావు. దేవా, పిల్లల విషయంలో కూడా నన్ను ఆశీర్వదించండి. నా ప్రార్థన విని జవాబును ఇవ్వబోతున్నందులకై నీకు వందనాలు చెల్లించుకుంటూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.
హే నిస్సి, ఎక్కడికి వెళ్తున్నావు?
హాయ్ లేయా, ఈరోజు ఫాస్టింగ్ ప్రేయర్ ఉంది, వెళ్తున్నాను.
ఫాస్టింగ్ ఉన్నావా?
అవును.
పిల్లల కోసమేనా?
నా జీవితంలో లోటంటూ ఉంది, అదొక్కటే కదా.
ఎందుకు అంత బాధపడటం? మీకు పెళ్ళయి 2 years కూడా కాలేదు.
నీకు అలాగే ఉంటుందిలే.
సరే సరే, మా చర్చ్లో ప్రెగ్నెన్సీ లేని వాళ్లకు ఫ్రూట్స్ ఇస్తున్నారు, వస్తావా?
అవునా, తప్పకుండా వస్తాను.
ఏంటి వీడు ఇంకా రాలేదా?
లేదత్తయ్య, ఆయన కోసమే చూస్తున్నాను.
ఈ రాత్రి దాకా ఉద్యోగం చేసి ఎవరికి పోగేస్తున్నాడు? పిల్లా జల్లా, ఉద్యోగం మీదున్నంత శ్రద్ధ పిల్లల్ని కనే విషయంలో ఉంటే బాగుంటుంది. అవును, మీ కోడలు ఇంకా నీళ్ళోసుకోలేదు? హా, నా బాధ అదే కదా. మరి ఎవరికైనా చూపించలేకపోయారా? ఇప్పుడు తింటున్న తిండి సరిగ్గా లేక అలా లేట్ అవుతుంది ప్రెగ్నెన్సీ. ఒకసారి హాస్పిటల్కి చూపించు అమ్మాయిని, ఏదైనా సమస్య ఉంటే తెలుస్తుంది. హా, అవన్నీ అయిపోయాయి, రిపోర్ట్స్ అన్నీ బాగానే ఉన్నాయన్నారు.
ఏంటి దేవా, నన్ను చూడట్లేదా? నా ప్రార్థన వినట్లేదా? లేక నాకు పిల్లల్ని ఇవ్వొద్దని అనుకుంటున్నావా? నాకే ఎందుకు? అన్ని విషయాల్లో నేను నమ్మకంగానే ఉంటున్నాను కదా. ప్రార్థన చేసుకుంటాను, ఉపవాసం ఉంటున్నాను, కృతజ్ఞత కలిగి ఉంటున్నాను. అన్నీ చేస్తున్నాక కూడా ఎందుకు నా జీవితంలో ఈ కార్యం జరగట్లేదు? ఇంకా నా జీవితం మొత్తం నేను గొడ్రాలుగానే ఉంటానా? నువ్వు కూడా నన్ను పట్టించుకోకపోతే ఇంకా నేనేం కావాలి తండ్రి? జీవితంలో ఇంకేం వద్దనిపిస్తుంది. ఒక్క సంతానాన్ని ఇవ్వు దేవా. నా కృంగిపాటును తీసివేయండి, నా నిందను తొలగించండి, నా కన్నీళ్లను నాట్యంగా మార్చండి. ఒక్క సంతానమైనా ఇవ్వు దేవా, ప్లీజ్. హే నిస్సి, లేయా, ఎలా ఉన్నావు? నేను బాగున్నాను, నువ్వెలా ఉన్నావు? బాగున్నాను. ఎక్కడికో వెళ్తున్నావు? ఏం లేదు, ఈ పక్కన హాస్పిటల్లోనే మా తోటి కోడలు డెలివరీ అయింది, చూడటానికి వెళ్తున్నాను. అవునా, సరే వెళ్ళు. నువ్వురా, చూసి వద్దాం. తను నీకు కూడా పరిచయమే కదా. నేనా? ఇంట్లో చాలా పనులున్నాయి. అలా చూసి కాసేపు మాట్లాడి ఒక అర్ధగంటలో వచ్చేద్దాం. సరే. ఇప్పుడు ఎలా ఉంది? బాగుంది లేయా, రేపు డిశ్చార్జ్ చేస్తామన్నారు. హాయ్ నిస్సి, ఎలా ఉన్నావు? బాగున్నాను. మీకు ఎలా ఉంది ఇప్పుడు? పెయిన్స్ తగ్గాయా? హా, అంతా బాగుంది. ఎంత పెయిన్ భరించినా బిడ్డను చూడగానే నొప్పంతా మర్చిపోయాను.
అవును, నిన్ను కలవక చాలా రోజులవుతుంది. పిల్లలేమైనా? ఇంకా లేదు. మరేం పర్లేదు నిసి, దానికే బాధపడితే ఎలా? ఈ హాస్పిటల్ వాళ్ళు చాలా బాగా చూస్తారు. ఒకసారి నువ్వు మీ హస్బెండ్ వచ్చి కలవండి. హాస్పిటల్ ఆల్రెడీ చూయించుకున్నాం, అంతా బాగానే ఉందంటున్నారు. కానీ ఏ ఉపయోగం లేదు. డబ్బులు వృధా అవడం తప్ప ఏం ఫలితం లేదు. ఇంకా దేవుడే ఇవ్వాలని సైలెంట్ అయ్యాం. చూడు నిసి, ఈ హాస్పిటల్స్ని కలిగించింది కూడా దేవుడే. ఒకటి కాకపోతే ఇంకొక దానికి వెళ్ళాలి, ప్రయత్నాలు చేస్తూనే ఉండాలి. అప్పుడు దేవుడే ఏదో ఒక దగ్గర ఫలితాన్నిస్తాడు. మాకు పెళ్ళయి 5 years తర్వాత వీడు పుట్టాడు. అది కూడా ఇక్కడ చూపించుకున్నాక. నీకు అలాగే అవుతుందని కాదు, కానీ ప్రయత్నం చేయండి అంటున్నాను. ఎక్కడ దేవుడు ఏ కార్యం చేయాలని అనుకుంటున్నాడో తెలీదు కదా. సరే, నేను మా ఆయనతో మాట్లాడతాను. సరే.
ఎక్కడి నుంచి వస్తున్నావు?
మా ఫ్రెండ్ డెలివరీ అయితే చూసొస్తున్నాను అత్తయ్య.
అందరి డెలివరీలు చూడటానికే పనికొస్తాం మనం. మనల్ని చూడటానికి జనాలు ఎప్పుడొస్తారో, జీవితంలో అసలు వస్తారో రారో.
లేదత్తయ్య, ఈరోజు తను చెప్పింది ఆ హాస్పిటల్లో చాలా బాగా చూస్తారంట. తను కూడా అక్కడికి వెళ్ళాకే కన్సీవ్ అయిందంట. ఒకసారి మేమిద్దరం అక్కడికి వెళ్ళి చూపించుకుంటాం, తప్పకుండా కలుగుతారు.
చూడమ్మా, నేను ఆడమనిషినే, నేను అర్థం చేసుకోగలను. కానీ ఒక మాట చెప్తాను విను. నాకు ఒక్కడే కొడుకు. వాడికి పిల్లలు లేకుండా ఉంటే మా తరువాత దీనంతటినీ ఎవరు చూసుకుంటారు? అంతేకాకుండా ఇంట్లో పిల్లలు లేకపోయేసరికి ఇంటిల్లి పాదిని అందరూ ఒక పురుగును చూసినట్టు చూస్తున్నారు. ఇంట్లో ఉన్న మనకే ఇలా ఉంటే బయట తిరిగేవాడికి ఇంకెంత బాధగా ఉంటుంది. నువ్వే అర్థం చేసుకో. నాకు తెలిసిన అమ్మాయి ఉంది, వాడికించి చేద్దామని అనుకుంటున్నాను. ఈ ఒక్క సంవత్సరం చూస్తాను, మీకు కలగకపోతే ఆ అమ్మాయినే ఇచ్చి చేస్తాను.
అయిపోయింది దేవా, నా జీవితం మొత్తం అయిపోయింది. ఇంకా నేను బతికి ఉండటమే వేస్ట్. నన్ను ఇలా బతికించడం కన్నా చంపేస్తేనే నయం కదా. నువ్వు నాతో ఉన్నావనుకున్నాను, నాతో లేవు. నిన్ను చూడట్లేదు, నా మాట కూడా నీకు వినపడట్లేదు, విన్నా పట్టించుకోవట్లేదు. దేవా, నిన్నే నమ్ముకున్నాను కదా, నా జీవితంలో ఎందుకు కార్యం చేయట్లేదు? నేనే పాపం చేశానని నా జీవితాన్ని బాగు చేయట్లేదు. నీ నామంలో నాకు సంతానాన్ని అనుగ్రహించు దేవా.
జాన్.
ఏంటమ్మా?
మన సత్యక ఉంది చూడు, తను నీకు అత్తవరస అవుతుంది.
తెలుసు.
వాళ్ళ అమ్మాయినిచ్చి నీకు పెళ్లి చేద్దామని అనుకుంటున్నాం.
ఏంటి? ఏం మాట్లాడుతున్నావమ్మా? నాకు పెళ్ళయింది, భార్య ఉంది. ఒక భార్య ఉండగా ఇంకో పెళ్లి చేసుకుంటే నన్ను స్టేషన్లో పడేస్తారు.
ఎందుకు పడేస్తారు? అందరి అంగీకారం ఉంటే.
అందరి అంగీకారమా అంటే?
నీ భార్య కూడా ఒప్పుకుంటే?
ఏంటి, నిస్సి ఒప్పుకుందా?
హా.
ఏంటి నిస్సి ఇదంతా? నువ్వు ఒప్పుకోవడం ఏంటి?
నాకు మరో దారి కనిపించలేదు. కనీసం నువ్వైనా సంతోషంగా ఉంటావు కదా.
సరే, రేపు మనం పాస్టర్ దగ్గరికి వెళ్దాం, పరిస్థితిని చెప్దాం. దేవుని ఉద్దేశం ఏమై ఉంటుందో తెలుస్తుంది. చూడు నిస్సి, మనం నిజమైన దేవుణ్ణి నమ్ముకున్నాం. అడుగుడి మీకు ఇయ్యబడును, అడిగిన ప్రతి వానికి ఇయ్యబడును అని అంటున్నాడు. భూమి ఆకాశములు గతించినను ఆయన మాటలన్నిటికీ గతించవు. ఎందుకు మన జీవితంలో ఆలస్యం జరుగుతుందో కొంచెమైనా మనకు క్లారిటీ వస్తుంది. రేపే పాస్టర్ గారి దగ్గరికి వెళ్దాం.
సరేనండి. ఈ పరిస్థితుల్లో రోజు రోజుకు నా విశ్వాసం కూడా తగ్గిపోతుంది. రేపు ఒకసారి పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడదాం.